ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక కేసులు నమోదయ్యాయి. స్కిల్ స్కామ్ కేసులో అప్రాక్సిమేట్లీగా 53 రోజుల పాటు జైల్లో కూడా ఉన్నాడు. అంటే ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా, ఎటువంటి డేటా లేకుండా ఆయన 53 రోజులైతే కోర్టు జైల్లో పెట్టదు కదా. అటువంటి కేసుల్ని కూడా ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈయన ప్రభుత్వంలో అన్ని కేసులను కొట్టేసేసుకున్నాడు. ఏమీ లేదని చెప్పేసి కొట్టేయించుకున్నాడు. దాని మీద ఈరోజు నిన్న ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. కేసుల కొట్టివేతకు దారి తీసినటువంటి పరిస్థితులు, అలాగే ఏ ఆధారాలతో ఉపసంహరించుకున్నారో పూర్తి వివరాలను సమర్పించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఏపీ హైకోర్టు ఆదేశించడం కూడా జరిగింది. మీకు అందరూ కూడా తెలిసిందే, fibre net, skill development scam, inner ring road scam, liquor scam, వీటిల్లో చంద్రబాబు నాయుడు గారిని నిందితుడిగా గత ప్రభుత్వం చేర్చిన సంగతి మీకు అందరూ కూడా తెలిసిందే. స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు 53 రోజుల పాటు జైలు జీవితాన్ని కూడా గడపాల్సి వచ్చింది. అయితే అధికారంలోకి రాగానే తన మీద కేసులు కొట్టివేత మీద ఫుల్ దృష్టి పెట్టాడు. పైన మన సిద్ధార్థ లూథ్రా గారి ఆదేశాల మేరకు ముందుకు వెళ్ళాడు. ఇదే సందర్భంలో అన్ని కేసులని కొట్టేయించుకున్నాడు, క్లోజ్ చేయించుకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫిర్యాదు చేసినటువంటి అధికారులతోనే అవినీతికి సంబంధించి ఆధారాలు లేవని చెప్పేసి వాంగ్మూలం ఇప్పించుకున్నాడంట. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారుల్ని భయపెట్టి బెదిరించి కేసుల్ని ఉపసంహరించుకునేలా చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలోనే సిఐడి అధికారులు చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైనటువంటి కేసులకు సంబంధించి ఆధారాలు లేవు అని చెప్పేసి ఏసీబీ కోర్టుకి చెప్పడం, అక్కడ ఆ కేసుల్ని మూసివేయడం, దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వస్తున్న సంగతి మీకు అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఆనాడు సిఐడి ఇచ్చినటువంటి ఎవిడెన్స్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు జైల్లో పెడితే, ఈనాడు సిఐడి ఏమీ లేవని చెప్పేసి కేసు క్లోజ్ చేయించే పరిస్థితికి వచ్చింది. సిఐడి కామన్ కదా, అధికారులు అయితే మారుతుంటారేమో, ప్రభుత్వాలు మారుతాయేమో, సిఐడి అనేది ఫిక్స్డ్ కదా. ఆనాడు వీళ్ళు చెప్పారు ఉంది అని చెప్పేసి ఇప్పుడేమో లేదంటున్నారు. ఇదేంది ఇది కథ?
చంద్రబాబు నాయుడు గారు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు, దాని ఎటువంటి డౌట్ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద పెద్ద విమర్శలు గట్టిగా వస్తున్నాయి. అయితే కేసుల్ని ఉపసంహరించుకోవడాన్ని ఏపీ హైకోర్టులో వేము కొండలరావు అనే వ్యక్తి సవాల్ చేశారు. పిటిషనర్ తరపున ప్రముఖ న్యాయవాది జాడా శ్రవణ్ కుమార్ గారు నిన్న కోర్టులో గట్టిగా వాదనలు కూడా వినిపించారు. ప్రజా ప్రతినిధుల్ని విచారించడానికి ప్రత్యేక న్యాయస్థానం ఉన్నప్పటికీ మరో కోర్టు హడావిడిగా మూసివేయడాన్ని జాడా శ్రవణ్ కుమార్ గారు కోర్టులో వాదించారు. దీంతోనే కేసుల్ని ఎందుకు మూసివేయాల్సి వచ్చింది, వాటి ఆధారాలు ఏంటి, ఇతర అంశాలతో సమగ్ర వివరాలు సమర్పించాలని చెప్పేసి ఏపీ అంటే కూటమి ప్రభుత్వాన్ని ఏపీ హైకోర్టు ఆదేశించడం జరిగింది. I think next ఫిబ్రవరి 3వ తేదీకి విచారణ వాయిదా వేయడం కూడా జరిగింది. సో 3వ తేదీకి గట్టిగానే వాదనలు వినిపించే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు వాళ్ళ మీద కేసులు కొట్టేయించుకోవడం, ఏ చిన్న చిన్న కేసులు అయితే ఓకే, సోషల్ మీడియా కేసులు అలాంటి కేసులు కొట్టేయించుకునే సరిపోతుంది అనుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద వేల కోట్ల స్కామ్ జరిగితే కూడా ఆ స్కామ్లో జైల్లో ఉండి కూడా అటువంటి కేసులు కూడా కొట్టేయించుకున్నట్టే నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగానే ఆయన చాలా ఘనుడు. ఇవి ప్రజల్లోకి చాలా సీరియస్గా వెళ్తాయి, ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారు. ఇటువంటి తప్పులు చేయకూడదు చంద్రబాబు నాయుడు గారు. మరి ఎందుకు ఆయన అనుభవం మరి ఇలా తీసుకువెళ్తుందో మనకైతే అర్థం కాదు.